చూస్తుంటే రానున్న 5 ఏళ్లలో ప్రత్యేక హోదా నినాదం మళ్ళీ పెద్ద నినాదంగా మారబోతుందా అనిపిస్తూ ఉంది. ప్రత్యేక హోదా పూర్తి స్థాయిలో ఇంకా బతికే ఉందని వైసీపీ చేస్తున్న ప్రయత్నం అది సక్సెస్ అయ్యేలాగా ఎంతవరకు ఉంటుందనేది మాత్రం చూడాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గడిచిన 5 ఏళ్ళు ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో మాట్లాడిన సంగతి మనందరం గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు 2014లో ప్రత్యేక హోదా కావాలని అడిగారు, ఆ తర్వాత వద్దన్నారు, ఆ తర్వాత ప్యాకేజ్ కావాలన్నారు, ఆ తర్వాత ప్రత్యేక హోదా సంజీవిన అన్నారు, ఆ తర్వాత ప్రత్యేక హోదా ఇవ్వనందుకు బీజేపీ నుంచి బయటకు వచ్చాడు, తర్వాత బీజేపీని తిట్టాడు, తర్వాత 2019 నుంచి 24 తర్వాత ప్రత్యేక హోదా గురించి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కానీ ప్రస్తావననే చేయలే, ఓడిపోయినా కానీ. తర్వాత బీజేపీ తోటి పూర్తి స్థాయిలో దగ్గరకు వచ్చేసి గవర్నమెంట్ ఫామ్ చేశాడు. బీజేపీలో పూర్తి స్థాయిలో సంపూర్ణమైన మెజార్టీ రాకపోవడంతో చంద్రబాబు నాయుడు గారి రెండో అతిపెద్ద బీజేపీ ఎన్డీఏ కూటమిలో అతిపెద్ద మెజార్టీతో ఆయన భాగస్వామ్యంగా ఉన్నారు. ఆయన ఇప్పుడు కాదు అంటే ప్రభుత్వం పడిపోద్ది. చంద్రబాబు నాయుడు గారు బయట వస్తే ప్రభుత్వం అయిపోయినట్టే. నితీష్ కుమార్ గారు మాత్రం ప్రత్యేక హోదా గురించి నిన్న లేఖ రాశాడు. మొన్న చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారేమో అని చూసినటువంటి మనకి ఆయన అయితే స్పందించలేదు. బహుశా ఆయన త్వరలో స్పందిస్తాడేమో మనకైతే తెలియదు. ప్రెసెంట్ అయితే మాత్రం ఆయన వ్యూహం ఏంటి, ప్రత్యేక హోదా పైన ఆయన ఆలోచన ఏంటి మాత్రం రాష్ట్ర ప్రజలకు మాత్రం తెలియాలి. ఈలోపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తన స్టాండ్ స్పష్టంగా తీసుకుంది. అతి దారుణంగా ఓడిపోయారు అని చెప్పి నింద మోపిన జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా ఇంకా రాష్ట్రం కోసం నేను ఇంకా మా పార్టీ బతికే ఉంది, మా పార్టీ పూర్తి స్థాయిలో రాష్ట్రం కోసం పనిచేస్తుంది, ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా మాకు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమని చెప్పి ఈరోజు రాజ్యసభ సాక్షిగా మళ్ళీ ప్రూవ్ అయిందని చెప్పొచ్చు. Because ప్రత్యేక హోదా గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడకపోయినా రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ బలం ఉంది. 11-11 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లు అవి. ఇప్పుడు వాళ్ళలో మేడ రఘునాథ్ రెడ్డి గారు, మేడ మల్లికార్జున రెడ్డి గారి బ్రదర్, I think Rajampet అనుకుంటా వాళ్ళ నియోజకవర్గం, ఆయన రాజ్యసభ ఎంపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నాడు. ఆయన ఈరోజు రాజ్యసభలో ప్రత్యేక హోదా గురించి అడుగుతూ పలు ప్రస్తావనలు అయితే చేయడం జరిగింది. మాకు 10 ఏళ్ల నుంచి అన్యాయం జరుగుతూ ఉంది, మాకు ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి పార్లమెంట్లో అప్పటి ప్రధానమంత్రి హామీ ఇచ్చారు. మాకు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో అమిత్ షా గారిని, నరేంద్ర మోడీ గారిని కలిసి ప్రత్యేక హోదా కావాలని అడిగిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు మాకు ప్రత్యేక హోదా దయచేసి మాకు నెరవేర్చండి, మా రాష్ట్రానికి అత్యంత అవసరం అని చెప్పి మేడా మల్లికార్జున రెడ్డి గారి బ్రదర్ మేడా రఘునాథ్ రెడ్డి గారు ఈరోజు పార్లమెంట్లో రాజ్యసభలో ప్రస్తావన చేయడం జరిగింది. దీనిపైన తెలుగుదేశం పార్టీ కూటమి ఏ రకంగా స్పందిస్తో చూడాలి. Because Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు అత్యంత కీలకంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. వాళ్ళిద్దరికి మోడీ గారి దగ్గర అత్యంత నమ్మకస్తులుగా పేరు తెచ్చుకునే విధంగా వాళ్ళు ముందుకు సాగేదాన్ని పనిచేస్తారా, లేదు మా రాష్ట్ర ప్రయోజనాలు మాకు ముఖ్యం, ఖచ్చితంగా మా రాష్ట్రం కోసం మేము వెనకడుగు వేస్తాము, లేకపోతే ముందడుగు 10 అడుగులైన వేస్తాము, మాకు మా రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం, తగ్గటానికైనా సిద్ధం, పెరగటానికైనా సిద్ధం, ఎంత దూరమైనా వెళ్ళటానికైనా సిద్ధమని వాళ్ళు ప్రవర్తిస్తారనేది భవిష్యత్తు కాలం నిర్ణయించాలి. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ 11 సీట్లు వచ్చినా కూడా అదే మొక్కవోని ధైర్యంతో పడి లేచిన కెరటంలాగా మళ్ళీ ముందుకు వస్తాడు అంటానికి ఇదే ఉదాహరణ. ఎందుకంటే ఆయన మీద కేసులు పడవచ్చు, ఆయన రకరకాల ఇబ్బంది పెట్టవచ్చు అని ఆయన అంటున్నాడు, మనలాంటి వాళ్ళం కూడా భావిస్తూ ఉన్నాం. ఆయన అయినా కూడా తగ్గకుండా మాకు పూర్తిగా మాకు ప్రత్యేక హోదా కావాలని చెప్పి రాజ్యసభలో అడగడం మాత్రం గ్రేట్ అని చెప్తాను. నేనైతే మాత్రం ఈ విషయంలో మాత్రం అబ్బో, ఎందుకంటే ఓటమి చూసి గట్టిగా నెల రోజులు ఆయన ఏ రకంగా ఎవరు టార్గెట్ చేస్తారో కూడా అంచనాలకు అందని సందర్భంలో కూడా ఈరోజు వెంటనే ఆయన ప్రత్యేక హోదా డిమాండ్ నితీష్ కుమార్ గారు అడగంగానే ఫస్ట్ పార్లమెంట్ సమావేశాల్లోనే ఆయన మాట్లాడటం నాకైతే బాగా నచ్చింది పాయింట్ అయితే.